ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 21వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6 లోపు ఒక నిజం మీకు తెలుస్తుంది. ఆ నిజం ఏంటి? అలాగే Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను వారి యొక్క జాతకంలో వారు చూస్తారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలవారిగా ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి బాగా లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. అలాగే వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఆస్తులు నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా వారికి అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని సైతం చేయటానికి ముందుకు వస్తారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు. ఆ రంగు కలిగిన వస్త్రాలు ధరించటం వల్ల మానసికంగా శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ యొక్క జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. దీనికి కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. ప్రేమంటే వ్యతిరేకత ఉన్నా కానీ స్నేహానికి మాత్రం ఎక్కడలేని ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగటమంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తారు. సాంస్కృతిక వ్యవహారాల పట్ల కూడా ఎక్కువగా మక్కువను చూపిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం జనవరి 21వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక సాయంత్రం 6 గంటల లోపు ఒక నిజం తెలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీ దగ్గర మీ యొక్క సన్నిహితులు లేదా మీ యొక్క స్నేహితులు ఒక నిజాన్ని దాచిపెట్టి ఉంచారు. అంటే ఆ యొక్క నిజం మీకు తెలియకూడదని అనుకున్నారు, మీరు బాధపడతారనో లేదా మీతో చెప్పకూడదనో ఒక రహస్యాన్ని మాత్రం మీ దగ్గర దాచి ఉంచారు. అటువంటి నిజం బయటపడే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో సాయంత్రం 6 లోపు ఏ సమయంలో అయినా జరగవచ్చు. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక మీ యొక్క జీవితంలో మీకు ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదాలు తలెత్తటం కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఒకరికి చెప్పుకోలేని బాధ రావటం కావచ్చు. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా ఒక సమస్యలో చిక్కుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. శివారాధన చేయండి. మీకు పొంచి ఉన్నటువంటి సమస్య నుండి ఆ శివ భగవానుడే మిమ్మల్ని కాపాడతాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకి వ్యాపారంలో సాధారణమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నప్పటికీ మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులైతే మీరు చేస్తారు. అంటే వినియోగదారులను ఆకట్టుకునేలాగా కొన్ని మార్పులు చేర్పులు చేయాలని మీరు భావిస్తారు. అయితే ఇది భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలను అందిస్తుంది. వ్యాపార రంగంలో మీరు ఖచ్చితంగా అతి త్వరలోనే ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు కొత్త కస్టమర్స్ మీ యొక్క వ్యాపారం దగ్గరికి వస్తారు. ఈరోజు వారి వల్ల ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే వారు మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెప్తారు. అలాగే మీ యొక్క వ్యాపారం గురించి 10 మందికి గొప్పగా చెప్తున్నట్లుగా కూడా వారు మీతో చెప్పటం మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం సాధారణంగా గడిచిపోయినప్పటికీ ఈరోజు పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. పై అధికారులు మీకిచ్చినటువంటి పనిని కంప్లీట్ చేయటంలో మీకు చాలా ఆలస్యం జరుగుతుంది. ఈ విధంగా పని ఒత్తిడి కారణంగా మీకు నీరసం, తలనొప్పి ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఈ యొక్క స్ట్రెస్ కారణంగా కుటుంబ సభ్యులతో మీరు గొడవ పడే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే మీ యొక్క సంతానం కారణంగా ఒక నిరుత్సాహపరిచే వార్తను కూడా మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి రిజల్ట్ వస్తుంది. కానీ మీరు ఒక అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. కానీ అన్ని విధాలుగా అది మీకు నచ్చకపోవచ్చు. అంటే కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ప్యాకేజ్ విషయంలో కానీ లేదంటే పొజిషన్ విషయంలో కానీ కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ప్రమోషన్ కోసం కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ అర్హత ఉండి పొందుకోలేకపోతున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారు ఉన్నారో ఈరోజు మీ యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేయండి. ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు చూస్తారు. అలాగే మీకు ఈ రోజు నూతన వ్యక్తి పరిచయం ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు బయటకు వెళ్ళినప్పుడు మీరు అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారి విషయంలో ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశమనే చెప్పుకోవాలి. ప్రయాణాలు చేసే సమయంలో నూతన వ్యక్తులు ఎవరైనా తినే ఆహార పదార్థాలను మీకు ఇచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. రాత్రి సమయాల్లో వారితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క విలువైన వస్తువులు, డబ్బులు, అలాగే మీ యొక్క మొబైల్ ఫోన్స్ వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే నిర్మానుష్య ప్రదేశాలకు అర్ధరాత్రి సమయంలో ఒంటరిగా వెళ్లటం తులారాశి వ్యక్తులకి అస్సలు మంచిది కాదు. నిర్మానుష్య ప్రదేశాల్లో సంచారం చేయటం ద్వారా లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా అత్యంత ప్రమాదకరంగా మీకు సూచించబడుతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా పుణ్యఫలం మీకు దక్కుతుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు మాకు ప్రసాదించమని నిత్యం శివారాధన చేసుకోండి. సత్ఫలితాలు మీకు దక్కుతాయి. అలాగే నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. తులసి కోట దగ్గర నెయ్యితో దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి తులారాశి వారికి జనవరి 21వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు ఎటువంటి నిజం మీకు తెలియబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.